రక్తపాతంతో కూడా రాజ్యాన్ని పరిపాలించాలా? మనశ్శాంతి లేని జీవితం ఎందుకు? నాకేం సుఖం? విపి విపరీతాన్ని అంటే అనర్థ సూచకములోనే. అదేవిధంగా నిమిత్తాన్నిచ్చ అంటే మనం ఏదైనా పని చేయటానికి ముందు శకునాలు చూస్తాం కదా, దాన్ని నిమిత్తాన్ని అంటాం. అదేవిధంగా అహవే అంటే యుద్ధము అని అర్థం ఇక్కడ. అదేవిధంగా హత్వ అంటే చంపటం. మనం జనరల్ హత్య అంటాం కదా, సాంస్క్రిట్లో హత్వ అంటే చంపటం. నా పశ్యామి అంటే నేనేం చూడగలను అని, పశ్యామి అంటే చూడగలను, నా పశ్యం ఏమి చూడగలను అని దాని యొక్క. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడు చెప్తున్నాడు, శ్రీకృష్ణ అయ్యా బావగారు, ఈ రణరంగం, ఈ కురుక్షేత్రంలో గురువులను చంపుతా, దుర్యోధనుని చంపుతాం, అదేవిధంగా మా గురువు గారు ద్రోణాచార్యులను చంపుతాం, గురు శిష్యులను చంపుతాం, అందరిని చంపేస్తాం. ఇంకా మిగిలేది ఎవరు ఇక్కడ? మనం ఎవరితో కలిసి జీవించాలి చెప్పండి? ఇక్కడ మనకున్న బంధువులు మొత్తాన్ని మనం చంపుకుంటూ పోతే మనకు ఉండే బంధువులు ఎవరు? ఇంకా మనం ఎవరిని చూసి బతకాలి? ఏ ఆనందంతో బతకాలి? అవి నాకేం కనిపించట్లేదు. నాకు ఆ శకునాలే మంచి శకునాలు ముందు ముందు కనప కనిపించట్లేదు. అసలు ఎందుకు ఈ యుద్ధము? అనవసరం కదా శ్రీకృష్ణ, మీరే ఆలోచించండి. నా మానసిక బాధే కాదు, మీరు కూడా ఆలోచించండి అని శ్రీకృష్ణుణ్ణి అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. జై శ్రీకృష్ణ.